అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, జగన్ ది అక్రమ సంబంధం షర్మిల అంటే తన చెల్లి సంచలన ప్రకటన చేశారు. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీలో కూటమి పార్టీలకు పరోక్షంగా మద్దతిస్తున్నారని ఆరోపణలు ఎదుర్కొంటున్న పీసీసీ చీఫ్ షర్మిల ఇవాళ మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇప్పటికే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంపై పోరాటం చేయకుండా అయితే బీజేపీపై లేకపోతే జగన్పై తన విమర్శలు ఎక్కువ పెడు ఎక్కువ పెడుతున్న షర్మిల ఇవాళ విశాఖలో మరోసారి అలాంటి వ్యాఖ్యలే చేశారు. ఇదే క్రమంలో కూటమికి జగన్కు ఉన్న తేడా ఏంటో షర్మిల చెప్పింది. కేంద్రంలో బీజేపీతో రాష్ట్రంలో ఎన్డీఏ కూటమిది సక్రమ సంబంధమని, కానీ జగన్ది మాత్రం అక్రమ సంబంధమని పీసీసీ చీఫ్ షర్మిల తేల్చి చెప్పేశారు. అంతేకాదు, రాజశేఖర్ రెడ్డి బిడ్డ అయి ఉండి jagan బీజేపీతో అంట అంటకాగుతున్నారని విమర్శలు గుప్పించారు. విశాఖ స్టీల్ ప్లాంట్పై ప్రధాని మోడీ తన తాజా టూర్లో ఏమీ మాట్లాడకపోయినా రాష్ట్రంలో కూటమితో పాటు jagan కూడా మౌనంగా ఉండిపోవడాన్ని ఆమె ప్రశ్నించారు. దీనికి నిరసనగా ఇవాళ సాయంత్రం విశాఖలో మౌన దీక్షకు ప్లాన్ చేశారు. విశాఖలో ఇవాళ పర్యటిస్తున్న షర్మిల జై బాపూజీ, జై భీమ్, జై సం సంవిధాన్ పోస్టర్ ఆవిష్కరించారు. అంబేద్కర్ జపం కాంగ్రెస్ చేస్తే తప్పేంటి అని ఆమె ప్రశ్నించారు. అంబేద్కర్ కోసం మాట్లాడితే తట్టుకోలేకపోతున్నారని బీజేపీపై విమర్శలు గుప్పించారు. అంబేద్కర్ను బీజేపీ అవమానపరిచిందని, దానికి నిరసనగా సాయంత్రం మౌనదీక్ష చేస్తారని షర్మిల ప్రకటించారు. ఏపీని ప్రధాని మోదీ మోసం చేశారని షర్మిల ఆరోపించారు. కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంటే రిజర్వేషన్లు ఉండవని yssharmila ఆరోపించారు. బీజేపీ అధికారంలో ఉంటే రాజ్యాంగాన్ని కూడా మార్చేస్తారని విమర్శించారు. పార్లమెంట్లో అంబేద్కర్ను అవమానించిన హోంమంత్రి అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలని, లేకపోతే ప్రధాని మోడీయే ఆయన్ను కేబినెట్ నుంచి బర్తరఫ్ చేయాలని షర్మిల డిమాండ్ చేశారు. ఈ రాష్ట్రంలో బీజేపీ వ్యతిరేక విధానాలపై పోరాటం చేసేది కాంగ్రెస్ పార్టీ మాత్రమే అని, షర్మిలారెడ్డి మాత్రమే రాష్ట్రంలో పోరాటం చేస్తుందని ఆమె గుర్తు చేశారు.